Welcome to Neti Charitra News channel. Armoor municipal పట్టణ కేంద్రంలోని పద్మశాలీల ముఖ్య నాయకులు కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో చేరారు. వారికి మైనింగ్ కార్పొరేషన్ చైర్మన్, మాజీ ప్రభుత్వ విప్ ఈరవత్రి అనిల్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారిలో మాజీ కౌన్సిలర్ గుద్దెటి రమేష్, ఎనిమిది తరపల అధ్యక్షుడు అంబల శ్రీనివాస్, మాజీ వార్డు మెంబర్ గుద్దేటి రాము, నియోజకవర్గ పద్మశాలీల సంఘం అధ్యక్షుడు దాసరి అనిల్. ఈ కార్యక్రమంలో ఆర్మూర్ మున్సిపల్ చైర్పర్సన్ అయ్యప్ప శ్రీనివాస్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పండిత్ వినీతా పవన్, పట్టణ అధ్యక్షులు సాయిబాబా గౌడ్, కౌన్సిలర్లు శాలప్రసాద్, కొంతం మురళి, మాజీ సర్పంచ్ సదాశివ్, మాజీ కౌన్సిలర్ మహమూద్ అలీ, కాంగ్రెస్ నాయకులు జిమ్మి రవి, అజ్జుభాయ్, రాజుభాయ్, చిట్టిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. Thanks for watching. Like, share and subscribe.